Barashahid dargah rottelapanduga సందర్భంగా దేశ విదేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళ కోసం ఏర్పాట్లన్నీ ఎలా సాగుతున్నాయి మేడం? అదే విధంగా వాళ్ళకి పార్కింగ్ ఎక్కడ ఏర్పాటు చేశారు?
ఆ, ఈసారి బారాషహీద్ సర్- దర్గా ఉత్సవాల సందర్భంగా ఈ ఫైవ్ డేస్ ఉండే ప్రోగ్రాంలోకి మొత్తం టోటల్ గా ఒక రెండు వేల మంది పోలీసు బందోబస్తు చేసామండి. అంటే పంతొమ్మిది వందల నలభై వరకు వేసాము. వీళ్ళందరికీ కూడా సెక్టార్ వైజ్ గా డివైడ్ చేసి వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. ఈసారి వచ్చే భక్తులకు కానీ అందరూ విఐపీస్ అందరికీ కూడా ట్వంటీ ఫోర్ పార్కింగ్ లాట్స్ తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ పద్నాలుగు పోయినసారి పెట్టినవే ఇంకొక పది ఎక్స్ట్రా పెట్టున్నాము. అలాగే ఎప్పుడులాగే బట్వాడిపాలెం సెంటర్లో ఆ, ఒక స్టా కట్ ఆఫ్ పాయింట్, అలాగే రా మన పొదలకూరు రోడ్ జంక్షన్ ఒకటి, అండ్ కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఒకటి కట్ ఆఫ్ పాయింట్స్ పెట్టాము. సో పబ్లిక్ ఎవరిని కూడా ఆ టైప్ నుంచి ఎంటర్టైన్ చేయం, ఓన్లీ పాస్ ఉన్న వాళ్ళు మాత్రం అలౌ చేస్తుంటాము. అవి కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఆఫీసర్స్ అందరూ ఆన్ బోర్డ్ అయి ఉన్నారు, they are working. ఈ సీనియర్ ఆఫీసర్స్ కూడా దీన్ని మానిటర్ చేస్తున్నారు. అలాగే సీసీ కెమెరాస్ అన్ని కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ ఫుటేజ్ అంతా కూడా మనం ఇప్పుడు ఆ సీసీ వీడియో వాల్ ఫుటేజ్ మీద అంతా కూడా చూస్తున్నాము. దాని నుంచి కంట్రోల్ రూమ్ నుంచి మనం కమాండ్స్ ఇస్తే అక్కడ ఎక్కడ మానిటర్ చేసి బాత్ ఏరియాలో ఎలా ఉంది, లేకపోతే దర్గా ఏరియాలో ఎట్లా ఉంది, క్యూ లైన్స్ ఎలా మెయింటైన్ అవుతున్నాయి, పోలీసులు ఏం చేస్తున్నారు, పబ్లిక్ ఎక్కడ కాంగ్రిగేషన్ ఉంది అని చెప్పేసి మనం క్లియర్గా మానిటర్ చేస్తున్నాము. సో ఎప్పటికప్పుడే కొత్త ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల ఇక్కడ దర్గాకు వచ్చే వాళ్ళ భక్తులందరూ కూడా దర్శనం ప్రాపర్గా చేసుకుని బందోబస్తులో కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకునేందుకు పోలీస్ వ్యవస్థ గట్టిగా ప- పటిష్టమైన తీసుకుంది. Thank you.
ఈసారి రొట్టెల పండుగకి మంత్రి నారా లోకేష్ గారు కూడా వస్తున్నారు. సో ఆయ- ఎలాంటి బందోబస్తు?
యాక్చువల్లీ బందోబస్తు యాక్చువల్లీ పబ్లిక్ అందరి కోసం వేసామండి. సో మంత్రి గారు వస్తున్నారు కాబట్టి మంత్రి గారిలో ఆయనకుండే స్కీమ్ కానీ అవి రెగ్యులర్గా వేసాము. బట్ ఆయన కూడా పబ్లిక్తో మమేకమై చేస్తారని మనకు తెలిసింది, ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో మినిస్టర్ గారు కూడా దానికి తగ్గట్టుగానే ప్లాన్ అప్ చేసుకున్నాం. ప్రస్తుతానికైతే జనరల్ పబ్లిక్ విఐపీస్ ఎట్లా వస్తాయో మొత్తం అంతా కూడా సేమ్, అందరికీ కూడా సేమ్ ఇన్స్ట్రక్షన్స్.
ఎప్పుడు దర్శించుకుంటారు
మాకు ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే రేపు ఈవినింగ్ అని చెప్పారు. షెడ్యూల్ టైం అయితే మనకు తెలియలేదు. సో షెడ్యూల్ టైం క్లియర్ కట్గా ఆథర్ ఆథరేటివ్గా వస్తే సార్ది షెడ్యూల్ మనం చెప్తాం.
మేడం? ఎన్ని ఘాట్లు ఏర్పాటు చేశారు?
ఘాట్లు ఎన్ని అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ ఘాట్స్ వరకు ఇన్వాల్వ్ చేసామండి. మన ఘాట్ ఏరియా అంతా కూడా మా దృష్టిలో ఒక ఘాట్ టూ అంతా కూడా సెక్టార్ టూ ఇన్ఛార్జ్ ఇచ్చాము. సో ఘాట్ క్లియరెన్స్ కానీ, వాటర్ డిప్పింగ్ కానీ, ladies dress changing point, ladies bathing area and అలాగే టాయిలెట్స్ మెన్ అట్లా ఆ ఏరియా అంతా కూడా ఒక చోట. ఇలాగో ఈ సంవత్సరం టూరిజం బోర్డ్స్ పెట్టలేదు, బట్ టూరిజం సెంటర్లో కొద్దిగా లీజర్గా గ్రాస్ ఉంటుంది. సో ఎవరైతే ఫ్యామిలీస్ వస్తారో వాళ్ళు అక్కడ కూర్చున్నారు. ప్రతి చోట కూడా మెన్న పోస్ట్ చేయడం జరిగింది. సరైన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చున్నాము. అలాగే టైమ్లీ కూడా మేము దాన్ని మానిటర్ చేస్తున్నాం.
ఈ ఆరో తేదీ నుంచి పదో తేదీ వరకు జరగబోయే రొట్టెల పండుగకి ఎంతమంది భక్తులు వస్తారనే అంచనా ఉంది?
అంటే అప్రాక్సిమేట్లీ పర్ డే వచ్చేసి మనకి ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ భక్తులు, పిలిగ్రిమ్స్ ఎవరైతే ఉన్నారో వన్ ల్యాక్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఈరోజు వన్ డే వన్ కాబట్టి ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. బట్ రేపు గంధం వెరీ ఇంపార్టెంట్. ఈ రొట్టెల పండుగకి మేజర్ గంధం అనే కాన్సెప్ట్ ఉంది. ఆ గంధం అనే ప్రాజెక్ట్ అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాని తర్వాత రొట్టెల పండుగ స్టార్ట్ అయిపోతుంది. రొట్టెల పండుగ అనేది స్టార్ట్ అవుతుంది. సో దానికి కానీ one point five lakh people floating అంటే డే నుంచి మొత్తం ఆల్ ఓవర్ డే తీసుకుంటారని మాకున్న ఎస్టిమేషన్స్ ప్రకారంగా అనిపిస్తుంది. ఒక five percent plus or minus అయినా కూడా వన్ పాయింట్ ఫైవ్ వరకు వస్తారని తెలుస్తుంది. దానికి అనుగుణంగా కూడా స్ట్రెంత్ అంతా చేసుకుంటాం.
వాళ్ళకి ఫుడ్, వాటర్ ఫెసిలిటీస్ ఏమైనా కల్పిస్తారు?
No, police is not looking about, అంటే పోలీస్ పై నుంచి మేము అవేం చేయట్లేదండి. అది it's all municipal corporation, Nellore municipal corporation తరపు నుంచి రెవెన్యూ సైడ్ నుంచి చేస్తున్నారు. బట్ ఆ స్టాల్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, చుట్టుపక్కలంతా కూడా పెట్టున్నారు. సో డెఫినెట్గా medical camps, water points, mobile toilets కూడా పెట్టున్నారు. ఇదంతా కూడా పార్ట్ ఆఫ్ the ఈ దర్గా committee plus municipal authorities of Nellore district చేశారండి. మాదంతా కూడా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మేము కంప్లీట్ చేస్తాం. Thank you.
Ghats లో ప్రత్యేకంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎలా సెక్యూర్ చేస్తారు?
ఘాట్ ఇన్ఛార్జెస్ సెపరేట్ చేసామండి. దాన్ని సెక్టార్ టూ కింద చేసుకున్నాం. దాంట్లో కూడా సెపరేట్ సెపరేట్ ఒక్కొక్క రోటీస్ సెపరేట్గా ఒక ఇన్ఛార్జెస్ పెట్టి సెలెక్ట్ చేసాము. సో లేడీస్ అండ్ జెంట్స్ మామూలుగా టీమ్స్ ఏం చేస్తాయంటే ఎవరైనా ఎక్కువసేపు కూర్చున్నా కూడా వాళ్ళని డ్రైవ్ చేస్తుంటాయి. రెస్ట్ తీసుకున్న వాళ్ళు అక్కడ అదే స్నానం చేయాల్సిన వాళ్ళు అట్లా రొటీలు మార్చుకోవాల్సిన మాకు ఇబ్బంది ఉండదు. సో డ్రైవ్ చేస్తూ వాళ్ళని మళ్ళీ పైకి పంపిస్తుంటే ఎక్కడైతే రెస్టింగ్ ఏరియాస్ అలాట్ చేయబడిందో ఈ దర్గా ఏరియాలో అక్కడ వాళ్ళకి సీట్ చేస్తున్నారు.
సో రెస్క్యూ జరిగినప్పుడు ఏదైనా టీమ్స్ ఉన్నాయా?
This all moment yeah rescue teams అంటే యాక్చువల్లీ మానిటర్, ఫిజికల్ మానిటరింగ్ అంతా కంట్రోల్ కమాండ్ నుంచి చేస్తున్నాము. బట్ యాక్చువల్లీ దీనికి ఆల్రెడీ బోట్స్ పెట్టినారు, ఫిషర్ మెన్ కూడా ఉన్నారు, స్విమ్మర్స్ ఉన్నారు దీనికి రెస్క్యూ చేయడం కోసం. అయినా depth actually two and half feet three feet కన్నా కూడా ఎక్కువ లేదు డెప్త్. సో డ్రౌనింగ్ ఛాన్సెస్ లేవు, ఎందుకంటే అంతా కూడా టువర్డ్స్ వాటర్ వాటర్ బ్యారికేడ్ అయిపోయింది. బట్ ఇన్ కేస్ కింద పడినా కూడా లెగడానికి కోసం అని చెప్పేసి మనం అక్కడక్కడ స్పాటర్స్ ప్లే చేస్తున్నాం. అపార్ట్ ఫ్రమ్ రెస్క్యూ టీమ్స్ మేము క్రైమ్ పీపుల్ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఆ క్రైమ్ పీపుల్ ఏం చేస్తారంటే మనకి కొద్దిగా నాలెడ్జ్ ఉంటుంది. సో ఈ మూడు జిల్లాల నుంచి కొంతమంది క్రైమ్ స్పాటర్స్ తీసుకున్నాం, క్రైమ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు. సో వాళ్ళ ద్వారా మనము ఐడెంటిఫై చేసి వాళ్ళు తీసుకెళ్ళి వీళ్ళు put it the central crime station. That's all. Thank you.
So madam, additional ఎస్పీగా మీరు కూడా ప్రత్యేకంగా ఫీల్డ్ లో చేస్తున్నారు మేడం.
ఏం లేదండి, this is all మా నెల్లూరు జిల్లాలో ఇంపార్టెంట్ వన్ ఆఫ్ the బందోబస్తు ఇది. సో ఇది కూడా ఏంటంటే మనకి రికగ్నైజ్డ్ పండగ కింద చేశారు. సో దీన్ని మ్యాండేటరీగా చేయాల్సిందే.
Thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.